నెల్లూరులో జనసేన నేతలు కార్యకర్తలు మెరుపు ఆందోళనకు దిగారు. చింతారెడ్డి పాలెం సర్కిల్లో పవన్ కళ్యాణ్ కటౌట్ ను తొలగించడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కటౌట్ తొలగించి అదే ప్లేస్ లో వైసీపీ నేత ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఫ్లెక్సీని పెట్టడంతో ఇంకా మండిపడుతున్నారు. ఆనం ఫ్లెక్సీని తీసేసి అక్కడ ఆందోళన చేపట్టారు.
ఫ్లెక్సీల రాజకీయం మాత్రమే తెలిసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ప్రజలు తరిమి కొట్టినా కూడా ఇంకా బుద్ధి రాలేదు. ఎక్కడైతే ఫ్లెక్సీలు వివాదాలకు ఉంటాయో అక్కడ వైసీపీ కారణం అనేది ప్రస్పష్టంగా కనపడుతుంది. వివాదాస్పదంగా ఉంది. వెంటనే వీటిని తొలగించండి. రూల్స్ కి మేమేం వ్యతిరేకం కాదు. ఎక్కడైతే పవన్ కళ్యాణ్ గారి ఫ్లెక్స్ రాత్రికి రాత్రి తీసేశారో అక్కడే మీ వైఎస్ఆర్సీపీ ఫ్లెక్స్లు వేయడం కరెక్ట్ కాదని ఇంతసేపు వాదించాల్సి వచ్చింది. గొడవేసుకుంటున్నానంటున్నారు. వైసీపీ రాజకీయం ముగిసిపోయింది. వైసీపీ నాయకులారా ఖబర్దార్. పవన్ కళ్యాణ్ గారి ఫ్లెక్స్లు అయితేమి, కటౌట్లు అయితేమి నోట్ల కట్టలతో కట్టినవి కాదు, పేదవాడి రక్తంతో కట్టిందని మరొకసారి గుర్తు చేసుకుంటూ నిన్నటి రోజున నారాయణ గారు చెప్పిన రూల్స్ కు మేమేం వ్యతిరేకం.
ధర్మపురి హాస్పిటల్ హైవే నుంచి చిల్డ్రన్స్ పార్క్ రోడ్డుకి వెళ్లే హైవే నందు మా అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి కటౌట్ ఇక్కడ ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ ఉంటే అక్కడ ఆ కటౌట్ని ఈ రోజు ఉదయం అక్కడ తొలగించి నెల్లూరు నగర రూరల్ వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటే వారి ఫ్లెక్స్లు ఇక్కడ కట్టడం జరిగింది. ఈ రోజు జిల్లా జనసేన పార్టీ నాయకులు మొత్తం నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి ఇమీడియట్ గా వాళ్ళ ఫ్లెక్స్లు తీపిచ్చాం. వైసీపీ నాయకులకు ఒకటే చెప్తున్నాం, మీరు రౌడీ ఈజాలు గోండా ఈజాలు అయిపోయినాయి, ప్రజల్ని మిమ్మల్ని ఇంటికి పంపించేశారు. ఇంకా మీరు ఇప్పుడు ఉండేది తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి ప్రభుత్వం. దయచేసి కొంచెం గుర్తుపెట్టుకోండి, కొంచెం గుర్తుపెట్టుకొని వ్యవహరించండి. క్రితంలో లాగా మీరు వైసీపీలో ఏ విధంగా రౌడీయిజాలు రాజకీయాలు చేశారో ఇక్కడ అది చేసేదానికి తావుంటుందని చెప్పి మరోసారి తెలియజేసుకుంటున్నాం. హాస్పిటల్.
ఇక నెల్లూరులో జనసేన నేతలు నిరసనకు దిగారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ బ్యూరో చీఫ్ కాజా అందిస్తారు. కాజా, చెప్పండి.
వరలక్ష్మి, వైసీపీ జనసేన నేతల మధ్య మరోసారి ఫ్లెక్సీ వివాదం నెల్లూరులో జరిగిందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఇటీవల కాలంలో ఆనం విజయ్ కుమార్ రెడ్డికి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. అయితే ఆయనకి ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చిన తర్వాత రూరల్ నియోజకవర్గం కార్యకర్తలందరూ కూడా ఆయనకు భారీ స్థాయిలో ఇక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అయితే చింతారెడ్డిపాలెం వెళ్లే మార్గంలో అక్కడ పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద ఫ్లెక్సీని ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఫ్లెక్సీని తొలగించి వైసీపీ నేతలు అదే స్థానంలో ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఫ్లెక్సీని ఏర్పాటు చేయడంతో జన సైనికులు ఆగ్రహించారని చెప్పుకోవచ్చు. ఈ రోజు జనసేన నాయకులు అందరూ కూడా అక్కడికి వచ్చి పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీని తొలగించిన ఆ ప్రాంతంలో ఏదైతే ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారో వాటన్నిటిని కూడా చించివేయడం జరిగింది. అయితే కాసేపు అక్కడ ఉధృత వాతావరణం కూడా నెలకొని చెప్పుకోవచ్చు. జనసేన నేతలందరూ కూడా అక్కడికి వచ్చి ఆందోళన చేశారు. ఆందోళన చేసిన అనంతరం అక్కడికి పోలీసులు చేరుకున్నారు. అయితే వారందరూ కూడా పోలీసులు సర్దిప్పే ప్రయత్నం చేశారు. అయితే అప్పటికి కూడా తమ నాయకుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీని తీసివేయకుండా ఉండుంటే బాగుండేది, ఒకరు ఏర్పాటు చేసిన స్థలంలో మరొకరు తీసి ఏర్పాటు చేసుకోవడం కూడా పక్కన ఏర్పాటు చేసుకుంటే బాగుండేదని కూడా నాయకులు సూచించారు. అయితే అక్కడ ఉన్నట్టు స్థానిక నేతలతో పోలీసులు మాట్లాడిన అనంతరం వారందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతం వివాదం సత్యమందని చెప్పుకోవచ్చు. గతంలో కూడా నెల్లూరు జిల్లాలో ఈ వైసీపీ, టీడీపీ, కాంగ్రెస్, జనసేన నేతల మధ్య కూడా ఫ్లెక్సీల వివాదం చాలాసార్లు కూడా వచ్చాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నెల్లూరు నగరంలో ఫ్లెక్సీలు కట్టవద్దని చెప్పేసి ఆ గతంలో కూడా ఒక సాంప్రదాయాన్ని కూడా తీసుకొచ్చారు. అయితే ఆ సాంప్రదాయం తర్వాత కొద్ది రోజులుగా మళ్ళీ ఆ అనిల్ కుమార్ యాదవ్ మంత్రి పదవి మంత్రి వైదొలిగిన తర్వాత మళ్ళీ నెల్లూరు నగరంలో ఈ ఫ్లెక్సీలు కట్టడం ఆనవాయితీగా మొదలు పెట్టారు. అయితే నెల్లూరు నగరంలో ఇటీవల కాలంలో కూడా మంత్రి నారాయణ కూడా హెచ్చరికలు చేశారు. అయినప్పటికీ ఆ నేతలు తమ తమ అధినేతల ఫోటోలతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకుని పరిపాటిగా మారింది. అయితే ఒకరి ప్లేస్ లో ఇంకొకరు తొలగించి ఫ్లెక్సీని ఏర్పాటు చేయడంతో ఈ ఆందోళనలు, ఉద్రిక్త వాతావరణం నెలకొంటుంది. Varalakshmi.
Right Khaja, thank you.